Patnam Sunitha Reddy ప్రస్తుతం మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గానికి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తన భర్త మహేందర్ రెడ్డి ఇచ్చిన ప్రోత్సాహంతో 2006లో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. మొదటిసారి టీడీపీ నుంచి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్గా పనిచేశారు. ఆ తర్వాత కొత్తగా ఏర్పడిన వికారాబాద్ జిల్లాకు మొదటి జడ్పీ చైర్పర్సన్గా సునీత మహేందర్ రెడ్డి ఎన్నికయ్యారు. గతంలో పాత రంగారెడ్డి జిల్లాకు 2006 నుంచి 11 దాకా, 2014 నుంచి 2019 దాకా చైర్పర్సన్గా బాధ్యతలు నిర్వహించారు సునీత మహేందర్ రెడ్డి. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల ఎజెండాగా పనిచేసుకుని పోయే వ్యక్తిత్వం ఉన్న సునీత ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలోని ప్రాంతాల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలతో పాటు సైడ్ డ్రైన్స్ నిర్మాణం చేయించారు సునీత మహేందర్ రెడ్డి. తాగునీటికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఓవర్ హెడ్ ట్యాంకులు, బోర్వెల్స్ తో పాటు మంచినీటి పైప్ లైన్లు ఏర్పాటు చేయించి ఇంటింటికి నీళ్లు అందేలా చర్యలు తీసుకున్నారు. ప్రభుత్వ కార్యక్రమాలను జనంలోకి తీసుకెళ్లడంతో సునీత చేసిన సేవలను ఇప్పటికీ జనం మర్చిపోలేదు. మల్కాజ్గిరి కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న సునీత మహేందర్ రెడ్డి జడ్పీ చైర్పర్సన్ గా రంగారెడ్డి జిల్లాలో చేసిన సేవలకు మంచి గుర్తింపు వచ్చింది. స్వాతంత్ర సమరయోధురాలు మల్లాది సుబ్బమ్మ పేరుతో ఏర్పాటు చేసిన ప్రాగ్య భారతి టైటిల్ను అందుకున్నారు సునీత. మహిళలు తమ కాళ్ల మీద తాము నిలబడేలా సునీత మహేందర్ రెడ్డి చేపట్టిన కార్యక్రమాలు ఆమెకు గుర్తింపు తెచ్చిపెట్టాయి. మహిళా విజయం అనే మంత్లీ మ్యాగజైన్ కు సునీత చీఫ్ ప్యాటర్న్ గా కూడా వ్యవహరించారు. స్త్రీశక్తి కార్యక్రమాల నిర్వహణతో ఆమెకు ఎంతో గుర్తింపు లభించింది. అలాగే బయోడైవర్సిటీ మేనేజ్మెంట్ కమిటీకి చైర్పర్సన్ గా పనిచేశారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాతో పాటు వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా కూడా పనిచేశారు patnam sunitha mahendar reddy. మహిళల్లో చైతన్యం తీసుకొచ్చి వాళ్ళు అన్ని ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ యాక్టివ్ గా పాల్గొనేలా చేశారు. ఇంటిని పదిలంగా కాపాడుకునే మహిళ గ్రామాన్ని, జిల్లాను, రాష్ట్రాన్ని కూడా అలాగే సంరక్షించుకోవాలని మహిళల్లో స్ఫూర్తి నింపారు సునీత మహేందర్ రెడ్డి. గ్రామాల్లో పారిశుద్ధ్యం దగ్గర నుంచి పర్యావరణ పరిరక్షణ, భావితరాలకు నీటి కొరత రానియకుండా పొదుపు చేయడం లాంటి అనేక కార్యక్రమాల్లో మహిళలు యాక్టివ్గా పాల్గొనేలా చేశారు. అన్ని ప్రభుత్వ కార్యక్రమాలను సక్రమంగా అందరూ వినియోగించుకోవడంలో patnam sunitha mahendar reddy చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు మల్కాజ్గిరి పార్లమెంటు స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డ సునీత మహేందర్ రెడ్డి ఎంపీగా గెలిస్తే అన్ని వర్గాలను కలుపుకొని పనిచేస్తానంటున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ 6 గ్యారంటీల సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఇంటికి చేరుస్తానని హామీ ఇస్తున్నారు పట్నం సునీత.